ఓం నమో భగవతే రుద్రాయ. మనకి ఎదుగుతున్నటువంటి సమయంలో అనేక మంది మన పైన ఏడుస్తూ ఉంటారు. అయితే అటువంటి సందర్భాలలో శత్రు దోషాలు అనేటటువంటివి తొలగిపోవడానికి, అలాగే ఉద్యోగంలో అభివృద్ధి చెందడానికి, ధన ఆకర్షణ కలగడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి మూటల సహాయముతో గాని లేదా కొన్ని ప్రత్యేకమైనటువంటి పదార్థాల ద్వారా గాని మనం ధన ఆకర్షణ అనేటటువంటిది చేసుకోవచ్చును. అలాగే మన పైన శత్రువులు ఎవరైనా సరే ఉన్నా సరే ఆ శత్రువులు అనేటటువంటివి నిర్వీర్యమైపోవడము, అలాగే ఏదైనా మన పైన నరదిష్టి తగిలింది, నరఘోష ఉన్నది, అలాగే ఏదైనా చెడుపు పెట్టారు, ఏదైనా మన పైన దుష్ట ప్రయోగం చేశారు అనేటటువంటి సందర్భాలలో ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి పరిహారాన్ని కనుక మీరు ఆచరించారంటే ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే చాలా మందికి విదేశీయానం అనేటటువంటి కోరిక చాలా ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా ఎవరి జన్మ జాతకంలోనైనా సరే 3వ భావము, 9వ భావము, 12వ భావాల యొక్క కలయికతో ఖచ్చితంగా వారు విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ మూటని కూడా మీ దగ్గర ఉంచుకున్నారు అంటే ఖచ్చితంగా మీకు విదేశయానం అనేటటువంటిది కలగడము ఉంటుంది. అలాగే మీరు విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడి చక్కనైనటువంటి ఉద్యోగము, అలాగే మంచి విద్య కూడా అభ్యసించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే చాలా మంది ఎక్కువ కాలం పాటు దీర్ఘకాలిక అనారోగ్యాలతో, సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారికి కూడా ఈ శక్తివంతమైనటువంటి పరిహారం చాలా చక్కగా పనిచేస్తుంది. అయితే ఏమిటి ఆ పరిహారం, ఇన్ని ప్రయోజనాలను కల్పించేటటువంటి ఆ శక్తివంతమైనటువంటి పరిహారం ఏమిటి అంటే మనకి గరుడ ముక్క వేర్లు. ఈ యొక్క గరుడ ముక్క వేరు మనకి గరుత్మంతుడి యొక్క ముక్కు ఆకారంలో ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ గరుడ ముక్క వేర్లు అనేటటువంటివి మీరు చక్కగా దీని ప్రయోజనాలు మనకి ఎన్నో ఉన్నాయి. అయితే వీటిని మనం ఉపయోగించుకుంటూ మనం చేసేటటువంటి తాంత్రిక పరిహారాల ద్వారా మనం అనేకమైనటువంటి ప్రయోజనాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ పరిహారం ప్రధానముగా మనం అమావాస్య రోజు నాడు చేస్తే ఎక్కువ ఫలితాలు వస్తాయి. ఒకవేళ అమావాస్య రోజు నాడు చేయలేనటువంటి సందర్భంలో ఏదైనా శుక్రవారం కానీ మంగళవారం నాడు కానీ ఈ పరిహారం ఆచరించాలి. అయితే ఈ పరిహారాన్ని చేయడానికి ముందుగానే మీకు దగ్గరలో ఉన్నటువంటి షాప్లో కానీ, లేదా ఏదైనా పూజా స్టోర్లో కానీ, లేదా మీ యొక్క పల్లెటూర్లలో అయితే ఇవి అక్కడక్కడా కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా కొండ ప్రాంతాలలో ఈ గరుడముఖ వేర్లు అనేటటువంటివి మనకి కనిపిస్తుంటాయి.
ఈ గరుడ ముక్క వేర్లు ఎంత శక్తివంతమైనవి అంటే మన పైన ఎటువంటి నరఘోష నరపీడ కూడా తగలకుండా చేస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంబంధం కూడా బలపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎంతో మంది భార్యాభర్తలు చిన్నపాటి తగాదాల వల్ల వారు ఎడబాటు చెందడము, తద్వారా మానసిక ప్రశాంతతను కోల్పోవడము కూడా జరుగుతూ ఉంటుంది. అయితే వారిని కూడా కలిపేటటువంటి ఈ గరుడ ముక్క వేర్లు చాలా శక్తివంతమైనటువంటివి. ఈ యొక్క గరుడ ముక్క వేర్లను ఇప్పుడు నేను చెప్పిన విధముగా కనుక మీరు వాడినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ప్రయోజనాలు అనేటటువంటివి కలుగుతాయి. తద్వారా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క ఫలితాలన్నీ కూడా మీకు అతి శీఘ్రంగా కూడా కనిపిస్తాయి. అయితే ప్రధానంగా అమావాస్య రోజు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే పరిహారం ఎలా చేసుకోవాలి అంటే ముందుగా మీరు గరుడ ముక్క వేర్లను సంపాదించుకోవాలి. ఒక 4 గరుడ ముక్క వేర్లను మీరు తీసుకోవాలి. ఈ 4 గరుడ ముక్క వేర్లను కూడా తీసుకున్న తర్వాత వీటిని చక్కగా మీ పూజా మందిరంలోకి వెళ్ళి ఈ గరుడ ముక్క వేర్లను అన్నిటినీ కూడా ఒక చిన్న బౌల్ అంటే ఒక గాజు బౌల్లో తీసుకుని దాని నిండుగా ఉప్పును వేసి ఆ ఉప్పు పైన ఈ 4 గరుడ ముక్క వేర్లను 4 చోట్ల పెట్టాలి. అలా 4 చోట్ల పెట్టిన తరువాత మీ పూజా మందిరములో ఉంచుకున్న తర్వాత ఎవరైతే అనారోగ్య సమస్యల కోసం ఈ యొక్క గరుడ ముక్క వేర్లను వాడుదాము అనేటటువంటి ఆలోచన ఉన్నవారంతా కూడా ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ మంత్రంతో పూజ జరిపించుకోవాలి. అయితే ఈ గరుడ ముక్క వేర్లను ఆ యొక్క బౌల్లో పెట్టిన తరువాత ఆ రాళ్ల ఉప్పును వేసి 4 చోట్ల ఆ రాళ్ల ఉప్పు పైనే 4 దిక్కులుగా పెట్టి వాటిపైన పసుపు, కుంకుమ, గంధము కలిపినటువంటి ఆ మిశ్రమాన్ని వీటిపైన వేయాలి. వేసిన తరువాత వీటికి చక్కగా అగరబత్తి ధూపాన్ని కూడా చూపించాలి. వీటికి చిన్న బెల్లాన్ని కూడా నైవేద్యముగా చూపించాలి. చూపించిన తరువాత అనారోగ్య సమస్యల కోసం ఎవరైతే దీనిని వాడుదాము అని అనుకుంటున్నారో వారు పక్షి రాజాయ స్వాహ, పక్షి రాజాయ స్వాహ, పక్షి రాజాయ స్వాహ అనేటటువంటి మంత్రాన్ని చెబుతూ ఉండాలి. 108 సార్లు ఈ మంత్రాన్ని చెప్పి ధూపము, దీపము, నైవేద్యము కూడా సమర్పించి ఈ గరుడ ముక్క వేర్లు ఎక్కడైతే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తికి దగ్గరలో గనక పెట్టినట్లయితే ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోవడము, వారి పైన ఏదైనా చెడుపు గాని లేదా నరఘోష గాని నరదిష్టి గాని తగిలినా సరే అవన్నీ కూడా తొలగిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఎవరైతే విదేశాలకు వెళదాము అనేటటువంటి వారికి కానీ లేదా ధన ఆకర్షణ పెరగాలి, వారి పైన ధనం ఎక్కువగా రావాలి, వారు ఏ పనిలో వెళితే ఆ పని అంతా కూడా విజయం కలగాలి అనేటటువంటి వారు ఈ గరుడ ముక్క వేర్లను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అంటే ప్రధానముగా ఈ గరుడ ముక్క వేర్లను మీరు తీసుకున్న తరువాత వీటిని ఒక బౌల్లో రాతి ఉప్పుని, రాళ్ల ఉప్పుని వేశారు కదా, ఆ రాళ్ల ఉప్పుని వేసి ఆ రాళ్ల ఉప్పులో 4 చోట్ల కూడా ఈ గరుడ ముక్క వేర్లను పెట్టుకున్న తర్వాత వాటికి పసుపు, కుంకుమ, గంధము కలిపినటువంటి మిశ్రమంతో పూజనంతా కూడా చేయాలి. చేసిన తరువాత ధన ఆకర్షణ పెరగాలి, నాకు ధనమంతా కూడా రావాలి, నేను చేసినటువంటి అప్పులు తొలగిపోవాలి, నాకున్నటువంటి శత్రు సమస్యలు అనేటటువంటివి తొలగిపోవాలి, లేదా నేను విదేశాలలో స్థిరపడాలి, లేదంటే గృహానికి ఉన్నటువంటి వాస్తు సంబంధిత దోషాలు తొలగిపోవాలి అనేటటువంటి వారు ఇప్పుడు ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలి అంటే, పూజనంతా కూడా చేసిన తరువాత మీరు ఆ బౌల్లో ఉన్నటువంటి 4 చోట్ల పెట్టినటువంటి ఆ గరుడ ముక్క వేర్లను, 4 గరుడ ముక్క వేర్లను తీసుకున్నారు కదా, నా 4 గరుడ ముక్క వేర్లను కూడా మీరు మీ పూజా మందిరం వద్ద పెట్టుకుని ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇది గరుడ గాయత్రి మంత్రము. తత్పురుషాయ విద్మహే సువర్ణ పక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాతు. తత్పురుషాయ విద్మహే సువర్ణ పక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాతు. ఈ యొక్క గరుడు మనకిచ్చినటువంటి గరుడ గాయత్రి మంత్రాన్ని ఏదైతే ఉందో ఈ యొక్క గరుడ ముఖ వేర్లను అందులో పెట్టి వాటి నుండి ఒక రోజంతా కూడా ఆ ఉప్పులో ఉన్నటువంటి ఈ గరుడ ముఖ వేర్లను అక్కడే మీ ఈశాన్య మూలలో గాని లేదా నైరుతి మూలలో గాని ఉంచాలి. అయితే నైరుతి మూలలో గాని ఈశాన్య మూలలో గాని ఉంచిన తర్వాత మరుసటి రోజు నాడు ఒక ఎర్రటి క్లాత్ను తీసుకోవాలి. ఒక ఎర్రటి క్లాత్ను తీసుకుని ఈ యొక్క 2 గరుడ ముక్క వేర్లను ఆ ఎర్రటి క్లాత్లో వేయాలి. మరో 2 గరుడ ముక్క వేర్లను మీతో పాటు ఉంచుకోవాలి. అంటే మీ వాలెట్లో కానీ మీ పాకెట్లో కానీ లేదా మీ పర్స్లో కానీ మీరు ఈ 2 గరుడ ముక్కల వేర్లను కూడా క్యారీ చేయగలగాలి. ఈ మిగిలినటువంటి ఈ 2 గరుడ ముక్క వేర్లను కూడా ఒక ఎర్రటి క్లాత్లో ఉంచి మీరు ధనము దాచుకునేటటువంటి ప్రదేశము అంటే మీ బీరువాలోని నైరుతి మూలలో కానీ ఈ వీటిని ఎర్రటి క్లాత్లో పెట్టి ఉంచాలి. అలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే ప్రధానంగా మీకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ధన ఆకర్షణ అనేటటువంటిది కలగడము, మీకున్నటువంటి సమస్యలు అనేటటువంటివి తొలగిపోవడము కూడా జరుగుతుంది. కాబట్టి ఈ శక్తివంతమైనటువంటి గరుడ ముఖ వేర్లతో మీరు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క ఫలితాలన్నింటినీ కూడా పొందటానికి, ఈ పరిహారాలు ఆచరించి ఫలితాలు పొందటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ గరుడ ముక్క వేర్ల యొక్క ప్రయోజనం మీరు ప్రతి అమావాస్యకి గనక ఈ విధంగా చేసుకుని ఆ గరుడ ముక్క వేర్లను గనక దాచుకున్నారు అంటే ఖచ్చితంగా మీకున్నటువంటి ధన సమస్యలు అనేటటువంటివి మొత్తం తొలగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా ధనం అవసరం, అంటే వారి అవసరాల మేరకు ఖర్చు పెట్టుకునే విధంగా ధనమంతా కూడా లభిస్తే ఆ గృహం ఎంతో కళకళలాడుతూ ఉంటుంది కదా. మరి అటువంటి గృహములో ఉన్నటువంటి ఆ ధన సమస్యలన్నీ కూడా తొలగించడానికి ఈ గరుడ ముక్క వేర్లను శక్తివంతంగా ఉపయోగించుకోండి. అనారోగ్య సమస్యలకైతే పక్షి రాజాయ స్వాహ అనేటటువంటి మంత్రముతో మీరు పూజ చేసుకోవాలి. అలాగే ధన ఆకర్షణ కావలసినటువంటి వారు గరుడ గాయత్రి మంత్రము తత్పురుషాయ విద్మహే సువర్ణ పక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాతు అనేటటువంటి మంత్రముతో మీరు ఈ పూజనంతా కూడా జరిపించుకోవాలి. ఇలా మీరు 11 అమావాస్యలు గనక చేసినట్లయితే ఖచ్చితంగా మీ గృహములో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడము, మీ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరడము, అలాగే మీ పైన చెడు దృష్టి, చెడు ప్రయోగాలు ఏవి చేసినా సరే అవన్నీ కూడా నిర్వీర్యం అయిపోవడము కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ గరుడముఖ వేర్లను ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకుని మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఈ గరుడ ముఖ వేర్లు మనకి ప్రధానంగా పూజా సామాగ్రి స్టోర్లో దొరుకుతాయి. అలాగే మీకు యొక్క పల్లెటూర్లు కానీ లేదా ఎక్కడైనా కొండ ప్రాంతాలలో, ఎక్కువగా అటవీ ప్రాంతాలలో ఈ యొక్క మొక్కలు అనేటటువంటివి మనకు దొరుకుతాయి. ప్రధానంగా దీని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ధన ఆకర్షణ చేయడం అనేటటువంటిది చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే వీటికి సంబంధించినటువంటి మొక్క ఏదైతే ఉంటుందో ఆ మొక్క యొక్క ఆకులు అనేటటువంటివి రాత్రి సమయాలలో పైకి చూస్తూ ఉంటాయి, అంటే జపం చేస్తున్నట్టుగా ఉంటాయి. మరలా ఉదయం సమయానికి ఈ యొక్క ఆకులన్నీ కూడా కిందకి వచ్చేస్తాయి. అంటే ఈ రాత్రి సమయాలలో గనక ఎవరైనా ఈ గరుడ మొక్క వేర్ల మొక్కల దగ్గరికి వెళ్ళినట్లయితే అవన్నీ కూడా ఆకులు పైకి ఉంటాయి. కాబట్టి అక్కడ ఏమీ కూడా మాట్లాడకుండా మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే చెప్పుకుని అక్కడి నుంచి వచ్చేయడం జరగాలి. అయితే ఉదయాన్నే మీరు ఈ యొక్క గరుడ ముక్క వేర్లు అనేటటువంటివి తీసుకుని చక్కగా ఈ గరుడ ముక్క వేర్లతో ఉన్నటువంటి ప్రయోజనాలన్నీ కూడా పొంది మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ గరుడ ముక్క వేర్లను ఉపయోగించుకుని మీకున్నటువంటి ధన సమస్యలు అనేటటువంటివి తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.